ఓన్లీ అర్ధనారీశ్వరులు కాబట్టి ఓన్లీ శివుడు పార్వతి కలిసి ఉంటేనే జగమంతా సుఖంగా ఉంటుంది.
పొలగాడు
కాబట్టి జగమాత లేదు కాబట్టి శివుడు మాత్రం తపస్సులోకి వెళ్ళిపోయి జగమంతా అల్లకల్లోలంగా మారిన తర్వాత శ్రీ నారద మహర్షి, మహావిష్ణు, బ్రహ్మదేవతలు అందరూ కలిసి పరమేశ్వరునికి మళ్ళీ ఎలాగైనా సరే పెళ్లి జరిపించాలనే ఉద్దేశంతో నారద మహర్షిని హిమవంతుని దగ్గరికి పంపించారు.
ఆయన స్వామి దగ్గరుండి గీతేనే తరమయ్యారు.
ఆ పార్వతీదేవి హిమవంతుని కడుపున కూతురుగా జన్మించినది.
ఆయన చెప్పినట్లు అయిపోయి తలకాయ నాగరమ్మ
గంగాదేవి వాళ్ళ అక్కగా జన్మించినది.
అయిపోయింది
నారద మహర్షి వెళ్ళి సప్తర్షులతో కలిసి హిమవంతుని దగ్గరికి వెళ్ళి ఇలా పరమేశ్వరునికి కళ్యాణం చేయాలనుకుంటున్నాము, సవిధాలుగా ఆయనకు నచ్చజెప్పి వచ్చారు.
అయిపోతారమయ్య. ఒక్క గోరెడ్డి చెప్పిన చెప్తాను, నీరెడ్డి చెప్పిన రెండు పక్కల ఉన్నాయి, చూపిస్తావు. మేము ఏడ ఉండాలి, మాకేం కాదు.
సో ఎలాగో మొత్తానికి ఒప్పుకున్నారు.
గోరెడ్డి కంటే
ఒప్పుకున్న తర్వాత పరమేశ్వరుడు ప్రమదగణాలతో ముందుగా బయలుదేరారు. అంతా పెళ్లి వింటలో సంబంధం అంతా జరిగినది, అంతా వస్తున్నారు. 400 మంది ప్రమదగణాలతో పరమేశ్వరుడు బయలుదేరి వస్తున్నాడు. వస్తుంటే పార్వతీదేవి తల్లి మేనకాదేవి ఆ నారద మహర్షితో కలిపి నా అల్లుడు ఎలా ఉంటాడో చూద్దామని చెప్పి అంతఃపురం పైకి ఎక్కి చూస్తుందంట. అంటే ఫస్ట్ మహావిష్ణువు వచ్చాడంట. ఈయనైనా నా అల్లుడు అని అడిగిందంట. కాదు అమ్మా అన్నాడంట. తర్వాత బ్రహ్మదేవుడు వచ్చాడంట. ఈయనైనా కాదు అనిందంట. తర్వాత మన్మధుడు వచ్చాడంట. ఈయనైనా కాదు అనిందంట. సో ఇలాగ ఒక్కొక్కరు ఒక్కొక్క దేవతలు వస్తుంటే ఈయనైనా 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 అడుగుతున్నా ఎవరు కాదమ్మా అన్నారంట. చివరిగా వచ్చి పరమేశ్వరుడు ఏనుగు చర్మం కట్టుకొని మెడలో పాములు ధరించి వెనకాల భూత ప్రేత పిశాచ బ్రహ్మ రాక్షసులందరూ వెనకాల వస్తూ ఉంటే ఆయన విభూతి తగిలించి శ్మశానంలో విభూతి తగిలించుకొని వస్తున్నాడంట. ఎవరో కాదమ్మా ఆయనమ్మా నీ అల్లుడు అన్నారంట. ఆమె వెంటనే మూర్చపోయిందంట. సో మామూలుగా శాస్త్రం ప్రకారంగా మిగతా కానీ ఒక ఇంటికి కాబోయే అల్లుడు గురించి అత్త ఏమనుకుంటుందంటే నా అల్లుడు మంచి ధనవంతుడై ఉండాలి, మంచి కీర్తి పేరు ప్రతిష్టలు ఉండాలి అనుకుంటుంది, మన్మధుడు లాంటి రూపం ఉండాలి అనుకుంటుందంట. తర్వాత మామగారు ఏమనుకుంటారంటే సంఘంలో గౌరవ ప్రతిష్టలు ఎలా ఉన్నాయి నా అల్లునికి, ఎంత సంపాదిస్తారు, ఎలా ఉంటుంది, సంఘంలో గౌరవం ఎలా ఉంటుందని ఆలోచిస్తారంట. సో ఇక్కడ నారద మహర్షి ముందుగా తీసుకొచ్చినప్పుడు, ఈ సంబంధం గురించి తీసుకొచ్చినప్పుడు మేనకాదేవి హిమవంతుడు ఆ నారద మహర్షిని అడిగారంట. మహావిష్ణువు అయితే ఓకే, బ్రహ్మ అయితే ఓకే, మిగతా దేవతలు అయితే ఓకే, ఇంద్రుడు అయితే ఓకే, ఈయన పరమేశ్వరుడు మిల్లో పాములు వేసుకొని ఏనుగు చర్మం కట్టుకొని శ్మశానంలో ఉంటూ ఉంటాడే, ఈయనకు మా కోరికలు ఏదైనా రూపవంతుడా కాదు, తర్వాత ధనవంతుడా కాదు, కీర్తి ప్రతిష్టలున్నాయా కాదు, ఏమి కాదే, మరి ఎలా మా కూతురినిచ్చి చేయడము అనుకుంటే అప్పుడు నారద మహర్షి వివరించాడంట హిమవంతుడికి. అమ్మా, మన్మధుడికే మన్మధుడు, కోటి మన్మధుల రూపం ధరించిన వాడు పరమేశ్వరుడు, మన్మధుడినే దహించిన వేసిన వాడు పరమేశ్వరుడు, అంత రూపవంతుడు. ఇక ధనానికి వస్తారా, సాక్షాత్ ఆ కుబేరుడే అతని నివాసంలో ఉంటాడు, అతనికి సేవ చేసుకుంటూ. అలాంటి గొప్ప కుబేరుడినే అతని సేవకుడుగా చేసిన వాడు పరమేశ్వరుడు. ఆయన కన్నా ధనవంతుడు ఎవరుంటారు? ఇక కీర్తి పేరు ప్రతిష్టలు తర్వాత ఇవి.
చూడు మంచి పట్టి దిగ్గేస్తే కదా.
సంఘంలో పరమేశ్వరుడు కీర్తి పేరు ప్రతిష్టలు చెప్పరానివి. ఆయన రూపం ధరించిన అనేక రూపాలు ధరించిన భైరవ రూపం, వీరభద్రుడి రూపం, ఆంజనేయ స్వామి రూపం, ఎన్నో రూపాలు ధరించాడు. ఆయన జగమెరిగిన మహానుభావుడు అని రకరకాలుగా విశదీకరించారంట. సరే ఒప్పుకున్నారు, వస్తున్నాడు. ఆమె మేనక చూసింది. మేనక ఈ విషయం తెలీదు, మూర్ఛపోయి పడిపోయింది. పడిపోయిన తర్వాత ఎలాగోలా నారద మహర్షి వాళ్ళు ఇల్లు నచ్చపోయి వచ్చారు. వచ్చిన వెంట తర్వాత పార్వతీదేవి దగ్గరికి వెళ్ళిందంట మేనకాదేవి. వెళ్ళి, అమ్మా నీ జీవితం నాశనం అయిపోతుంది, ఆ ఏనుగు చర్మం కట్టుకున్నవాడు, మెల్లో పాములు ధరించుకున్నవాడు, ఆ వెనక దేవతలందరూ తిరక్కోకుండా బ్రహ్మరాక్ష భూత పేత పిశాచాలన్నీ ఎందుకు వెనకేసుకొని వచ్చాడు, నీ జీవితం అయిపోయింది, అంతా సర్వనాశనం అయిపోయింది, అది అని కోరుతుందంట. అప్పుడు పార్వతీదేవి తన వృత్తాంతాన్ని, తను చేసిన తపస్సును గురించి వివరించిందట.
వాళ్ళని ఎట్లా అనుకుంటారు
అమ్మా మీరు ఆయన రూపాన్ని సరిగ్గా చూడలేదు, నా కళ్ళతో చూడండి, నేను చూస్తానని ఏదో సదివిధాలుగా చెప్పడం ప్రారంభించిందట. అప్పుడు ఆయన దివ్య రూపాన్ని చూస్తే కోటి సూర్యులు ఎంత తేజస్సుతో ఉంటారో అంత తేజస్వంతుడుగా ఉన్నాడంట. సుఖం ఎంతైతే ఆస్తి ఉంటుందో, ఎంతైతే ధన బంగారం ఉంటుందో, మేరు పర్వతం మీద పరమేశ్వరుడు కూర్చుంటాడు. ఆ మేరు అనే దానికి అర్థం బంగారు. ఆ బంగారు పర్వతం మీద సాక్షాత్ ఆయన కూర్చుంటాడు. కుబేరుడు, మహాలక్ష్మి అందరూ ఆయన సేవకులే. అంత ధనం ఉంది అంటారంట. ఆయనకు మహావిష్ణువు లాంటి వాడే సేవ చేస్తూ ఉంటాడు. కాబట్టి అలాంటి కీర్తి పేరు ప్రశ్నలు ఎవరికి ఉంటాయమ్మా అని ఆయన అన్నారంట. మామూలుగా పరమేశ్వరుడు తపస్సు చేసుకునేటప్పుడు ఎవరిని కొలుస్తారా అంటే మహావిష్ణువుని కొలుస్తుంటారు. ఓం నారాయణ ఓం నారాయణ మహాపరమేశ్వరుడు తపస్సు చేస్తుంటాడు. మహావిష్ణువు తపస్సు చేస్తున్నప్పుడు ఎవరు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటున్నారు. అందుకే ఏమన్నారంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణోచ్చ హృదయం శివమన్నారు. శివుని హృదయంలో విష్ణు ఉంటాడు, విష్ణు హృదయంలో శివు భేదము లేదు. సో ఈ విధంగా ఎలాగో జరిగింది. అంతా పెళ్లి ముహూర్తం దగ్గరికి వచ్చింది, అంతా వచ్చింది. మేనక కూడా ఎలాగో ఒప్పుకుంది. పార్వతి చెప్పడం.